రైతులకు న్యాయం రైతులకు కూడా ఆయన చేయాల్సిన సూపర్ సిక్సర్ అన్ని వదిలిపెట్టాడు చేశారు అన్ని రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది అందరు కడుపులు నిండుతీ అందరూ బాగుంటారు అందరూ సరిగ్గా తింటారు కూడా రాష్ట్రం ఏమైంది మళ్ళీ పిచ్చెట్లు పెంచుతాయి మళ్ళా దాని చుట్టూ ఇప్పుడు కట్టిన క్వార్టర్స్ చుట్టూ ఆ కంపెనీలు చుట్టూ కూడా మళ్ళీ పిచ్చెట్లు పెంచుతాడు ముందేసి కూడా పెంచుతాడు రాజధాని నాశనం అవ్వాలని రాజధాని నాశనం పిచ్చెట్లు పెంచుతాడు బలాలేసి కూడా బాగా అనమాట అంటే ఇప్పుడు మనిషి అనే ఇంట్లో కాదమ్మా ఇబ్బందులు పడి ఎదుర్కొన్నాం కాబట్టి ఒక ఒక ఆడదానికి రక్షణ లేదు ఇప్పుడు నువ్వు ఉన్నావు కరెక్ట్గా వెళ్ళేసారి చేరుకుంటావు నమ్మకం ఉంది అలా కూడా జరిగింది వాళ్ళు లేదు నేను విన్నాకే వాట్సాప్లో చూసి ఇజయవాళ్ళ ఒక అమ్మాయి నిన్న లవ్ మ్యారేజ్ చేసుకొని బస్ స్టాండింగ్లోకి వస్తానంటే వాడు బంగారం నగలు అమ్మాయి దగ్గర లాక్కొని వెళ్ళిపోయాడంట వెళ్ళిపోతే పోలీసులు పట్టుకొని భద్రంగా తీసుకెళ్లి వాళ్ళ అమ్మాయిని ఇంటికి చేర్చి వచ్చారు మరి ఆ ప్రభుత్వంలో ఒక్క ఒక్క అమ్మాయి చేసాడు జగన్ ఈసారి వస్తే జనాలకు మేలు ఏమన్నా చేశాడంటే బయటికి వెళ్ళనే లేడీస్ కూడా ధైర్యాలను ఇచ్చి ధర్నాలు చేసి మగాళ్ళు ఊరుకోమని బయటికి వెళ్ళిన ఆడలు కూడా కూర్చొని ధర్నాలు చేసే ధైర్యాన్ని ఇచ్చాడు ఈస జగను జగన్ ఇచ్చాడు ఆడు తప్పు చేయబోయి మేలు చేసింది ఏంటంటే మాకు అది ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా వచ్చారంటే రాష్ట్రం మొత్తం కూడా తరిం కొట్టిద్దండి ఒకవేళ అకృతంగా గెలిచిన అకృతంగా అన్యాయంగా గెలిస్తే తరిం కొట్టింది ఆ గొడ్డు కారాలు పట్టుకొని కూడా ఎమ్మడి పడతాం అసలు అందులో సమస్య లేదు నేను ఆయన పరిపాలన వృత్తం కట్టబోయే మా బోగు చేసి వెళ్ళా అందరిని కారాలు తలవకి కారం కొట్టుకుని వెళ్ళి తరిం కొడతాం అది మాత్రం పక్క ఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడే బాగా చేస్తున్నాడు ఎందుకు జగన్ మాకే మాకేం ఉపయోగపడలేదు మాకు ఉపయోగం ఏం పడలేదు ఆయన దోసుకుంటాం ఆయన తింటమే సరిపోయింది మాకు ఏమి ఇచ్చాడు మా మమ్మల్ని ఏం పిస్త రైతులకి అనేది ఏమి లేదు లేదు ఆహా లేదు మరి ఉంది ఇప్పుడు బాగుంది సుఖీ బావ జాత చేస్తానే ఉన్నాడు అన్నం బాగా అన్ని అన్ని అమలు చేస్తానే ఉన్నాడు అన్ని అమలు అన్నాడు మరి ఉచిత బోసులు అన్నాడు ఉచిత బోసలు ఎత్తన్నాడు మరి ఇంకా ఇంకేం కావాలి ఇప్పుడు ఎకసాయం ఉంది ఎకసాయానికి పెట్టుకుంటాం ఇప్పుడు మందులు అని మాకులేని ఇప్పుడు అప్పులు తీసుకొచ్చి కట్టుకోవాలి కదా బాధ లేదు కదా ఇప్పుడు ఒక ఇప్పుడు ఏడేళ్ళు పడ్డాయి ఆ ఏడేళ్ళకు మందులు కొట్లా బంగారులా మందులు తెచ్చుకొని అప్పులు లేకుండా తెచ్చుకొని వేసుకున్న పెట్టుబడులు పెట్టుకుంటాం ఎంత మంగళసూత్రాలతో సహా మంగళసూత్రాలు పెట్టి అప్పులు తెచ్చుకొని పెట్టుకున్నాం తాకొట్లు పెట్టుకొని ఆ బాధ లేకుండా పోయింది బాబుగారు వచ్చినాక అసలుకి ఎంత ఆడవాళ్ళని ఎంత అసలు మహిళల్ని నడిపించిందే ఆయన బయట ప్రపంచం చూపించిందే చంద్రబాబు నాయుడు మాకు అంత మంగులేసలు ఇళ్లలోంచి బయటికి పోయి ఉంది ఎలా ఈ చంద్రబాబు నాయుడు డ్యాకరాలు పెట్టిన కానించి ఆడవాళ్ళం ప్రతి ఒక్క మహిళలు బయటికి పోయి నేర్చుకుంటాం ప్రతి ఒక్కటి తెలుసుకుంటాము మాకు ఎంత బాగుందో ఎంత ఇది ఉందో మా గోళ్ళకన్నా ఎక్కువ మేమే పోతున్నాం దేనికైనా ఎలా పరి అన్ని విధాలుగా మేము నేర్పుతున్నారు మాకు చెబుతున్నారు చూస్తున్నాం పోతున్నాము అన్నీ జరుగుతున్నాయి చంద్రబాబు నాయుడు గారు మరి ఇంత సపోర్ట్ చేశారు కదా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు చంద్రబాబు నాయుడు ఇంకా రావాలి ప్రజాపాలనకి ఇంకా రావాలి ఇంకా ఇంకా పది సంవత్సరాల బ్రహ్మాండంగా ఇంకా ఏకాగ్రహం నేనుకోవాలి మేము రావాలని కోరుకుంటున్నాము మా పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది అనుమానం లేదు చంద్రబాబు నాయుడు జగన్ వచ్చాడంటే మళ్ళీ మీ శూన్యం అయిపోతాం గ్యారెంటీగా కరోనా చేస్తే ఇప్పటికే అనారోగ్యలు పాలయ్యాము ఇంజక్షన్లు చేయించుకొని అంటే అప్పుడు మేము పోతా ఉన్నా భయంతో మేము కూడా చేయించుకున్నాం అనుకో మరి ఏం చేస్తా ఎంత బాగా అన్నిటికీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు అన్నిటి బాగా పెట్టాడు స్త్రీల గురించి ప్రతి ఒక్క డాకరాలు ఏంది అయ్యాను ఇవ్వని అన్ని బాగా పెట్టాడు బయటికి పోయి అప్పు రూపాయి తెచ్చుకునే పనులు తాగొట్లు పెట్టి తెచ్చుకునే ఇది లేకుండా చేశాడు బ్యాంక్ లేని ఎక్కడికి పోయినా పోయినా ఎక్కడికి పోయినా అగ్రికల్చర్ అన్ని సంబంధించిన ఆడవాళ్ళకే పెట్టాడు ఆడవాళ్ళే మంగళ మొంగల బాట ఏమంటున్నాడు ఆడవాళ్ళకే ఆడవాళ్ళకి ఆడవాళ్ళనే ఏమంటున్నాడు మొంగల స్త్రీల మీద అంత అభిమానం చూపిస్తున్నాడు వస్తాడు చంద్రబాబు నాయుడు గతంలో జగన్మోహన్ రెడ్డి రైతులకు ఎంతో భరోసా రైతు భరోసా ఇచ్చి నేనే ఆదుకున్నా రైతులు అంటున్నారు ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు ఏమో రెండు విడతలుగా కూడా ఇప్పుడు కేంద్రం ఇచ్చేది రాష్ట్రం ఇచ్చే అన్ని కలిపేస్తున్నారు మరి గతంలో కరెక్ట్ గా వచ్చాయా ఇప్పుడు కరెక్ట్ గా వస్తున్నాయి గతంలో రాలేదు ఎందుకు న్యాయం రాలేదు వచ్చాయని చెప్పటం అతకే జరగల జరగ బాబట్టే ప్రజలందరూ ఈ నమ్మి మళ్ళీ ఓట్లు వేశారు అదంతా అడివేసిపోయింది మండలం మందడం అవి మొత్తం అడివేసిపోతే అవన్నీ బాగు చేసి రాజధాని చేస్తున్నాడు ఇప్పుడు ఎవరు వచ్చినా మునుపు కూడా తను కూడా అటు అడిగితే అడివి అడివిలాగా పెట్టకుండా మరి గెలిచేవాడేక న్యాయం చేయి నువ్వు మాకెవరైనా ఒకటే న్యాయం చేయి చంద్రబాబు నాయుడు వచ్చినాక అందరు సంతోషంగా ఉండారు నేను ఇకరాంగురాలిని ఆరు వేలు నెలకి అట్టాగే నాయన అట్టాగే భగవంతుడు ఆయన చల్లగా చూడాలని మళ్ళీ రావాలని కోరుకుంటున్నా పిల్లలు లేరు అమ్మా ఇక ఎవరు లేరు పోయాడు రెండేళ్ళు అయింది ఇప్పుడు ఆరు మీరు గడవడానికి రాకుండా ఉంటే పరిస్థితి ఆందోళన మూడు వేల రూపాయలతో ఏమి జీవితం కలుస్తుంది మరి రైతులకు న్యాయం చేశాను నేనేం జగన్ అంటే కదా ఇప్పుడు చంద్రబాబు చేశాడంటారా చంద్రబాబు చేశాడమ్మా చంద్రబాబు రావడం ఊర్లు మొత్తం బాగుపడ్డాయి రోడ్లు పోతున్నారు వంతెనలు పాతున్నారు వంతెనలు కడుతున్నారు మహా సంతోషం ఉంది మళ్ళీ ఆయన వస్తేనే జీవితం బాగుంటది ప్రజలందరూ కూడా మళ్ళీ లేకపోతే అంత ఇదైపోద్ది ఆయన కాకుండా వేరే వాళ్ళ ఉంటది ఏమో భగవంతుడు తెలియాలి ఆయన వస్తేనే ప్రపంచం అంతా చల్లగా రాష్ట్రం మొత్తం పచ్చగా తిరుగుతారు